శ్రీ రేకులకుంట మల్లికార్జున స్వామి దయతో భక్తులు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని దేవాదాయ శాఖ inspector Vijayalakshmi, EO Maruti, director Balakishan అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం శ్రీ రేకులకుంట మల్లికార్జున స్వామి దేవాలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్, డైరెక్టర్ల సమక్షంలో మహిళలు, ఆలయ అర్చకులు, సిబ్బంది, ఒగ్గు కళాకారులు, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2025 మార్చిలో హుండీ లెక్కించడం జరిగిందని, మళ్లీ ఈరోజు హుండీని లెక్కించగా 10,93,660 రూపాయలు ఆదాయం వచ్చినట్లు తెలిపారు. ఈ మొత్తాన్ని బ్యాంకులో జమ చేయడం జరుగుతుందన్నారు. హుండీ లెక్కింపు కార్యక్రమానికి సహకరించిన సిబ్బందికి, ఒగ్గు పూజారులకు, మహిళలకు, పాలక మండలికి అధికారులు పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఆధీనంలో ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక మండలంలో గల రేకులకుంట గ్రామంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం యొక్క హుండీలను ఈరోజు విప్పి లెక్కించడం జరిగింది. 4 హుండీలు విప్పడం జరిగింది. ఈ 4 హుండీలలో వచ్చినటువంటి ఆదాయము 10,93,660 రూపాయలు రావడం జరిగింది. ఈ 4 హుండీలలో వచ్చినటువంటి ఆదాయము 4 మాసముల ఒక్క రోజుకు సంబంధించినటువంటిది. పోయిన 15/3/2025 రోజు విప్పించడం జరిగింది. ఈరోజు 17/7/2025కు మళ్ళీ విప్పించడం జరిగింది. దీంట్లో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి మేడం గారు, అదేవిధంగా కార్యనిర్వహణాధికారిగా నేను ఈ మధ్య కాలంలోనే వచ్చాను. నా పేరు మారుతి, ఇన్ఛార్జ్ కార్యనిర్వహణాధికారి మారుతి గారు. అదేవిధంగా ఈ దేవాలయానికి ఈ మధ్యనే దేవాదాయ శాఖ నుండి మన రెనోవేషన్ కమిటీ సభ్యులను కూడా వేయడం జరిగింది, 10 మందిని. వారి సమక్షం లోపల మరియు మా ఒగ్గు పూజారులు, సిబ్బంది మరియు గ్రామ పెద్దలు శ్రీనివాస్ గారు అందరి సమక్షం లోపల ఈరోజు ఉండి విప్పడం జరిగింది.
సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక మండలంలో గల దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో రేకులకుంట మల్లికార్జున స్వామి దేవాలయం నందు ఈవో ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో మా పాలక మండలి సమక్షంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇట్టి హుండీ లెక్కింపు ఆదాయము 10,93,660 రూపాయలుగా ఉన్నది. ఈ ఇట్టి ఆదాయము గత 4 నెలల నుండి ఈ ఆదాయం వచ్చింది. గత 15/3/2025 నుండి నేటి వరకు ఈ 10,93,000 రూపాయల ఆదాయము మా సమక్షంలో మరియు ఒగ్గు పూజారులు ఇక్కడ సిబ్బంది సమక్షంలో లెక్కించడం జరిగింది. తీసుకెళ్లి బ్యాంకు అధికారులకు అప్పచెప్పి బ్యాంకులో జమ చేయడం జరిగింది.